గురుగారు, ఈ వీడియోలో మూడు విషయాల గురించి మాట్లాడాను, మూడు ఉపయోగపడియే. చివరి వరకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. నేను ఎంతో ఇష్టపడి కొనుక్కున్న నా వైట్ పూమా షూ నల్లగా అయిపోయి బాధతో కృంగిపోయి ఒక నెల రోజుల నుంచి వేసుకోవట్లేదు. నల్లగున్న ఈ షూని తెల్లగా చేసా, ఎలాగో చూడండి. చాలా సింపుల్ గురుగారు, మన బట్టలు ఉతుకునే రిన్ సబ్బు ఉంటది కదా, దాంతో ఒక పాము పాము ఓ తోమేయండి. ఇలా తోమితే షూ పాడైపోతాయేమో, ఎక్కువ కాలం రావేమో అని భయపడుతున్నారేమో. భయపడిన చేసేది ఏం లేదు గురుగారు, నల్లగున్న తెల్లగా రావాలంటే తప్పదేగా. ఇలా తోమేసి వాటర్ లో కడిగేసి ఎండలో పెట్టారనుకో, ఇలా తెల్లగా అయిపోతాయి. ఈ చూడగానే ఎంత ఆనందం కలిగింది అనుకుంటున్నారు? ఈ ఆనందం ఒక్క వారం రోజులు మించి ఉండదని నాకు తెలుసు. మళ్ళీ ఈ షూ నల్లగా అయ్యే వరకు వేసుకుంటా, మళ్ళీ పక్కనెట్టేస్తా, మళ్ళీ తోముకుని మళ్ళీ వేసుకుంటా. ఇంకా రెండో విషయం ఏంటంటే, 100 రూపాయలు యాపిల్స్ కొంటాకి 100 సార్లు ఆలోచించి నేను 100 రూపాయలు జాంకాయలు కొంటాకి ఒక్క నిమిషం కూడా ఆలోచించండి. యాపిల్స్ తినడానికి టేస్ట్ చాలా బాగుంటాయి జాంకాయలతో పోలితే, కానీ 100 రూపాయలకు రెండో మూడో నాలుగో వస్తాయి. అదే జాంకాయలు అనుకో పెద్ద పెద్ద కాయలు 10 12 వచ్చేస్తాయి. విటమిన్ సి యాపిల్ తో పోలితే జాంకాయలోనే ఎక్కువ ఉంటుందంట, ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువే. ఇలా హెల్త్ బెనిఫిట్స్ పరంగా చూసుకున్న యాపిల్ తో పోలితే జాంకాయ మంచిది అంటున్నారండి. ఇక మూడో విషయం గురువు గారు, కొబ్బరి నీళ్ళు అండి. మొన్న రోజు బాటిల్ కొబ్బరి నీళ్ళు కొట్టించేసి బండిలో వదిలేసి తాగడం మర్చిపోయి తర్వాత రోజు గుర్తుకొచ్చి ఓపెన్ చేసి చూస్తే స్మెల్ మారిపోయింది. నేనేమంటున్నానంటే గురువు గారు, ఆ రోజు అది నేను తాగుంటే కంపల్సరీ షెడ్కి వెళ్ళిపోతున్నామో. మొన్న ఏదో వీడియోలో చూసాం, డెన్మార్క్ కంట్రీకి చెందిన ఒక పెద్ద ఆయన ఇంచుమించుకు ఒక 20 రోజులు నిలవ ఉన్న కొబ్బరి బొండాలు నీళ్లు తాగారంట. ఎంతో తాగలేదు, ఎంతో గుక్క తాగాడంట. స్మెల్ టేస్ట్ చాలా తేడాగా ఉన్నాయని తాగుతూ మానేసాడు. హాస్పిటల్కి వెళ్ళిపోయాడు, బ్రెయిన్ డెడ్ చనిపోయాడు. నేనేమంటున్నాను గురువు గారు, కొబ్బరి బొండాలు అనుకోండి ఫ్రెష్ అయితే తలతల మెరిసిపోతుంటాయి. అలాంటివి మాత్రం చూసుకుని తాగండి. ఇలా బాటిల్లో కొట్టించి కూడా కొన్ని గంటల్లోనే మీరు తాగితే ఆరోగ్యానికి మంచిది. అదే గురువు గారు మ్యాటర్. ఈ మూడు విషయాలు మీకు ఏది నచ్చినా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి గురువు గారు, చాలు. ఉంటాను గురువు గారు, హాయ్.